Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుడు ప్రాణప్రియుడైన యేసుక్రీస్తునాథుని అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. దేవుని యొక్క సన్నిధిలో ఒక పాట పాడుకుని ప్రభును స్తుతించిన తర్వాత కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. తదుపరి అందరి క్షేమం కొరకు నేను ప్రార్థన చేస్తుండగా మీరు నాతో పాటు ఏకీభించండి. మనం కలిసి ప్రార్థన చేద్దాం.
దేవునికి మహిమ కలుగును గాక. శిలువ ధ్యానమును గుర్చిన ఒక కీర్తన పాడుకుని అందరం కలిపి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆయన యొక్క మరణ వేదనలు జ్ఞాపకం చేసుకుందాం. ఎంతో వింత, ఎంతో చింత, యేసునాథు మరణమంతా. ఎంతో వింత, ఎంతో చింత, యేసునాథు మరణమంతా. పంతముతో చేసిరంతా సొంత ప్రజలు స్వామినంత. పంతముతో చేసిరంతా సొంత ప్రజలు స్వామినంత. ఎంతో వింత, ఎంతో చింత, యేసునాథు మరణమంతా. పట్టి కట్టి నెట్టి కొట్టి తిట్టి రేసు నాధునకట. పట్టి కట్టి నెట్టి కొట్టి తిట్టి రేసు నాదునకట. అట్టి శ్రమల నొంది పలుకాడాయే యేసు స్వామి నాడు. అట్టి శ్రమల నొంది పలుకాడాయే యేసు స్వామి నాడు. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా. మొయ్యలేని మ్రానునొకటి మోపిరేసు వీపుపైని, మోయలేని మ్రానునొకటి మోపిరేసు వీపుపైని. మోయలేక మ్రాని తోడా మూర్ఛబోయే యేసు తండ్రి, మోయలేక మ్రాని తోడా మూర్ఛబోయే యేసు తండ్రి. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంతా. కొయ్యపైనే సయ్యన్ బెట్టి కాలు జేతులలో జీలల్, కొయ్యపైనే సయ్యన్ బెట్టి కాలు చేతులలో జీలల్. కఠినులంతా గూడి గొట్టిరి ఘోరముగా క్రీస్తేసున్ బట్టి, కఠినులంతా కూడి కొట్టిరి ఘోరముగా క్రీస్తేసున్ బట్టి. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంతా. దాహముగోనా జేదు జిరక ద్రావనిడిరి, ద్రోహుల కట దాహముగోనా చేదు చిరక ద్రావనిడిరి ద్రోహుల కట. ధాత్రి ప్రజల బాధ కోర్చి ధన్యుడా దివి కేగేన. ధాత్రి ప్రజల బాధ కోర్చి ధన్యుడా దివి కేగేన. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంతా. బల్లెముతో బ్రక్కన్ బొడవన్ పారే నీరు రక్తమహ. బల్లెముతో బ్రక్కన్ బొడవన్ పారే నీరు రక్తమహ. ఏరై పారే యేసు రక్తమెల్ల ప్రజల కెలమినొసగు. ఏరై పారే యేసు రక్తమెల్ల ప్రజల కెలమినొసగు. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంతా. పంతముతో చేసిరంత సొంత ప్రజలు స్వామినంత. పంతముతో చేసిరంత సొంత ప్రజలు స్వామినంత. ఎంతో వింత ఎంతో చింత యేసునాథు మరణమంతా.
ఆమేన్.
Praise the Lord, hallelujah.
స్తోత్రం.
ప్రియమిత్రులారా, యేసయ్య ప్రేమను, ఆయన చేసిన త్యాగాన్ని తలపోసుకుంటే ఊహకు అందదు, మాటలతో వర్ణించలేము. ఈ లోకంలో ఏ ప్రేమకైనా కొన్ని హద్దులుంటాయి. హద్దులు లేని, అవధులు లేని అద్భుత ప్రేమ యేసయ్య ప్రేమ. ఒక మనిషిని మరొక మనిషి ప్రేమించినప్పుడు అందులో స్వార్థం అనేది ఉంటుంది. ఏదో లాభం ఆశిస్తే తప్ప ఎవరు మరొకరిని ప్రేమించరు. ఏ లాభం ఆశించకుండా, ఏ స్వార్థము లేకుండా ప్రేమించిన ప్రేమ అది యేసయ్య ప్రేమ మాత్రమే. ఆ ప్రేమను అర్థం చేసుకున్నవాడు, ఆ ప్రేమను గూర్చి కాస్తో కోస్తో గ్రహింపు కలిగిన వాడు దేవుని కొరకు బ్రతకకుండా ఉండలేడు, ఆయన స్తుతించకుండా ఆగలేడు. అంతేకాదు, ఆ ప్రేమను తలపోసుకున్నప్పుడు ఏడవకుండా అసలే ఉండలేడు. అంత అద్భుతమైన ప్రేమ యేసయ్య ప్రేమ. ప్రియమిత్రమా, ఇంకా ఆ ప్రేమ నీకు అర్థం కాలేదా? ఇంకా ఆ త్యాగం నీకు మనసుకు స్ఫూర్తించలేదా? ఈరోజే దేవుడిని మనోనేత్రాలు తెరిచునుగాక. ఈ సమయంలో ఆ అద్భుత దేవుని ప్రేమను గూర్చి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుని ధ్యానం చేద్దాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము మొదటి అధ్యాయం 54వ వచనాన్ని చదువుతున్నాను. బైబిల్ ఉన్నవారు చూడండి. మగ్దియేలు నాయకుడు, ఈరాము నాయకుడు, వీరు ఎదోము దేశమునకు నాయకులు. దేవుడి యొక్క లేఖనం ద్వారా మనందరితోనూ మాట్లాడునుగాక. దేవుని ప్రేమను గూర్చి చెబుతాను అని వంశావళిలు చదివించారు ఎందుకండి అంటే, ఇక్కడ ఒక విషయం మీకు నేను స్పష్టంగా వివరించాలని ఆశపడుతున్నాను. వీరు ఎదోము దేశమునకు నాయకులు. ఎదోమీలు వాళ్ళ యొక్క పిల్లల పిల్లల వాళ్ళ నాయకుల రాజుల పేర్లన్నీ ఈ దినవృత్తాంతంలో మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 34 నుండి 54 వరకు 20 వచనాలలో దేవుడు వారి వంశావళి చరిత్ర అంతా రాయించాడు. అంతేకాదు, ఆదికాండంలో కూడా 36వ అధ్యాయం మొత్తం మనం చదివితే ఎదోము అంటే ఏశావు వంశావళిని గూర్చి మాట్లాడుతూ, ఎదోమును యాసావళి వంశావళి ఇదే, ఏశావు కనాను కుమార్తెలలో హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు ఆదాను అని మొదలుపెట్టి ఎవరిని పెళ్లి చేసుకున్నాడో, ఎవరి ద్వారా అతడు పిల్లల్ని కన్నాడో, అతని సంతానంలో నుండి ఎవరెవరు నాయకులయ్యారో, ఎవరెవరు అధిపతులయ్యారో వివరించి చెప్పాడు. అసలు ఎదోము యొక్క చరిత్ర, ఎదోమును గూర్చి, అదే యాసావును గూర్చి లేఖనం ఏం చెబుతుంది? అతన్ని కీర్తించిందా లేఖనం, లేక అతని బ్రతుకును, అతని యొక్క జీవితాన్ని ఎంత భయంకరమైన పరిస్థితుల్లో చిత్రీకరించాడో, భయానకమైన పరిస్థితి లేదా బాధాకరమైన పరిస్థితి అతనికి ఉంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో ఏశావు 17వ వచనంలో, ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసరము శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందడానికి అతనికి అవకాశము దొరకక విసర్జింపబడెను అనుంది. అక్కడ ఆశీర్వాదమునకు అపాత్రుడుగా ఎంచబడ్డాడు, విసర్జింపబడిన వాడుగా లేఖనాలలో అతడు కనిపిస్తున్నాడు. అందుకే దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెప్తున్నాను. అంతేకాదు, ఇంకా ఘాటైన మాటలు ఉన్నాయి అతని గురించి. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నటువంటి భ్రష్టుడు, వ్యభిచారి అని రాయబడింది ఆ పైనే 16లో. భ్రష్టుడు, వ్యభిచారిగా, విసర్జింపబడిన వాడుగా ఎంచబడినటువంటి ఎదోము ఏశావు వంశావళి పరిశుద్ధ లేఖనాల్లోనికి రావడం చాలా వింత కదూ. యాకోబును దేవుడు ప్రేమించాడు, యాసావుని దేవుడు ద్వేషించాడు. ద్వేషింపబడిన వాని పేర్లనే జ్ఞాపకం పెట్టుకుని పరిశుద్ధ గ్రంథంలో రాయించడం, పైగా ఆ అపాత్రుడు, భ్రష్టుడు, విసర్జింపబడినవాడు అని ఏ ఎదోమును గూర్చి రాయబడిందో వారి భూభాగాన్ని గూర్చి దేవుడు ఏమంటున్నాడో చూడండి, ఎంత వింతగా ఉందో ఈ మాట. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయంలో వారిని గూర్చి, వారికి దేవుడిచ్చిన స్వాస్థ్యమును గూర్చి చెబుతున్నాడు. 9వ వచనం చూడండి. మనము తిరిగి క్షమించాలి, 2వ అధ్యాయం 4వ వచనం. శేయీరులో కాపురమున్న ఏశావు సంతానమైన మీ సహోదరుల పొలిమేరలను దాటి వెళ్ళబోచున్నారు. వారు మీకు భయపడుదురు, మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండండి, వారితో కలహపడవద్దు. ఏలయనగా ఏశావునకు స్వాస్థ్యముగా శేయీరు మన్యమును నేనిచ్చియున్నాను గనుక వారి భూమిలోనిది ఒక్క అడుగైనను మీకు ఇయ్యను. శపించబడ్డాడు, విసర్జింపబడ్డాడు అని రాయబడిన లేఖనంలోనే అతన్ని కూడా దేవుడు ప్రేమించాడు, అతన్ని కూడా కనికరించాడు, అతనికి స్వాస్థ్య భాగాన్ని ఇచ్చాడు, అతని పేరు పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు, అతని వంశావళి, అతనిలో నుండి వచ్చినటువంటి నాయకుల పేర్లు ఏకరువు పెట్టాడు దేవుడు. ప్రియమిత్రమా, రక్షణ పొంది దేవునితో సమాధానపడి నిరంతరము ప్రభువా నువ్వే నాకు కావాలంటూ ప్రాకులాడుతున్నా నిన్ను విడిచిపెడతాడా? భ్రష్టుడు వ్యభిచారి అని ఎంచబడిన వాడినే గుర్తుపెట్టుకుని వాడి పేరు లేఖనాల్లో రాయించి వాడి వంశావళిని గురించి వివరించి వాడి స్వాస్థ్యాన్ని గురించి మాట్లాడితే, నేనే నీకు స్వాస్థ్యం రా, నేను నీకు తండ్రినై ఉంటానని సెలవిచ్చి వాగ్దానం చేసిన దేవుడిని ఎలా వదిలిపెడతాడు అనుకున్నావు? అసలు వదిలిపెట్టడు సుమా. ప్రభు నన్ను వదిలేసాడేమో, ప్రభు నన్ను విడిచిపెట్టాడేమో అనుకుంటున్నావు కదూ, అది సాతాను తీసుకొస్తున్న భ్రమది. నేను వదిలిపెట్టలేడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని సెలవిచ్చిన దేవుడు, నీ కొరకు నిలువున నలిగిపోయిన దేవుడు,
హల్లెలూయా.
తల మొదలుకొని కాలు వరకు ఏ స్థలంలో కూడా ఆయన స్వస్థత లేదు. వ్యాధి నొందిన వాడిగా, వ్యసనాక్రాంతుడిగా మారిపోయి నీకోసం ఇంతగా నలిగిపోయిన దేవుడు నిన్ను ఎలా వదులుతాడు అనుకున్నావు? దుష్టుడు నిన్ను మోసం చేస్తున్నాడు మిత్రమా. వాడి మాయలో, వాడి మోసంలో పడొద్దు. వాడు పలుమార్లు నిన్ను మోసగించాడు, మరలా ఈరోజు నిన్ను మోసగిస్తున్నాడు. నీ దేవుడు నిన్ను వదిలిపెట్టేశాడు, నీకు సహాయం చేయడు, ఎందుకంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు దేవుడు జవాబు ఇవ్వలేదు కదా అని. జవాబు ఆలస్యమైతే అయిందేమో కానీ ఆయన చెవు మూసుకునే దేవుడు కాదు, నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు.
హల్లెలూయా.
ఆ ప్రేమకు హద్దులు లేవు, షరతులు లేవు, ఆ ప్రేమకు మార్పు లేదు.
హల్లెలూయా.
మారని దేవుడు మార్పు లేని ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు.
కాబట్టి నిన్ను విడవడు.
ఆమేన్.
తృణీకరించబడినటువంటి వాడి గర్భములో నుండే, ద్వేషింపబడిన ఏశావులో నుండే నాయకులు వచ్చినప్పుడు నీలో నుండి నాయకులు ఎందుకు రారు? నిన్నెందుకు ఒక నాయకుడిగా దేవుడు చేయడు? నిన్నెందుకు దేవుడు హెచ్చించడు?
హల్లెలూయా, హల్లెలూయా.
అనుమానంతో, సందేహంతో నింపబడి నీలో నీవే కృంగిపోవద్దు. ఎవరో నిన్ను అవమానపరచట్లేదు, నీకు నువ్వే అవమానపరుచుకుంటున్నావు. ఎవరో నిన్ను కించపరచట్లేదు, నిరుత్సాహపరచట్లేదు, నీకు నీవే. నా ప్రియ సహోదరుడా, నువ్వు నిరుత్సాహపడొద్దు. దేవుని యందు నమ్మికించు. నా ప్రాణమా, నాలో నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. యెహోవా యందు నమ్మిక ఉంచు అని నీ ప్రాణంతో చెప్పుకో. నిన్ను నువ్వు ప్రోత్సాహపరచుకో. దేవుడు నిన్ను దీవించును కాక. నీ జీవితంలో నువ్వు ఊహించని గొప్ప కార్యాలు ఈ దినం ప్రభు నీకు జరిగించును గాక.
ఆమేన్.
రా, కళ్ళు మూసుకో, ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ప్రభుని వేడుకుందాం. ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఘనుడు అయిన మా యేసయ్య, ఈరోజు మీరు పంపించిన నీ దయగల వర్తమానం కొరకు స్తోత్రాలు.
స్తోత్రాలు తండ్రి.
తేటగా సూటిగా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా.
వందనాలు.
మీ మాట వినాలి, నీ మాట చేత మా హృదయాలు తృప్తి పడాలని మేము ఎదురు చూసాం. మీరు ఇచ్చిన వాగ్దానం కొరకు వందనాలు. మమ్మల్ని విడవలేదు నాయన, మా కోసం నలిగిపోయావు నాయన, మా యావత్ బాధలో బాధ నొందుతున్నావు తండ్రి. నిన్ను సంతోషపరిచే ధన్యజీవులుగా నన్ను, ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని తయారు చేయి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
దేవుని కృపా సమాధానం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. ప్రియ మిత్రులారా, ఈ సందేశాన్ని విన్నటువంటి మీరు తప్పకుండా దీన్ని మీ మిత్రులకు, మీ శ్రేయోభిలాషులకు పరిచయం చేయండి. దేవుని రాజ్యవ్యాప్తిలో మాతో పాటు పాలువారికండి. మరొక చిన్న విన్నపం, రేపు తెల్లవారుజామున యేసు ప్రభు వారిని ప్రకటించడానికి సువార్తకు బయలుదేరుతున్నాం. అరణ్య ప్రాంతానికి సుమారు ఒక 30 మంది మేము బయలుదేరుతున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించినట్లుగా. Thank you.